అందరికీ వచ్చే ఒక సందేహం ఏంటంటే lab grown diamond, natural diamond, man made diamond ఈ మూడు ఒకటేనా? దేనికి ఏం తేడా ఉంటుంది, లేదా దీనికి ఏం పవర్స్ ఉంటాయి అంటారు. Lab grown diamond is total different. Lab grown డైమండ్కి ఉండే పవర్ డైమండ్కి ఉండే పవర్లో చాలా తక్కువ ఉంటుంది. డైమండ్ న్యాచురల్గా వస్తుంది, ల్యాబ్ గ్రోన్ డైమండ్ తయారు చేస్తారు. దాంట్లో కూడా బ్లాక్ స్పాట్లు ఫుల్గా ఉంటాయి. దాంట్లో కార్బన్ ఒకటే ఉంటుంది. కానీ మేము ఇచ్చే అదృష్టరత్నంలో కార్బన్తో పాటుగా 5 రకాల అదృష్టరత్నాలు పౌడర్లు మిక్స్ అయి ఉంటాయి. దాని యొక్క పవర్ అనంతం. యాక్చువల్గా అవెంజర్స్ అలాంటి హిందీ ఇంగ్లీష్లో కొన్ని సీరియల్స్ వస్తాయి చూడండి, చాలా వరల్డ్ ఫేమస్. 5-6 రకాల రత్నాలు ఉంటాయి. దాంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన పవర్ ఉంటుంది. ఒక దానితో సృష్టించవచ్చు, ఒక దాంతో భూత భవిష్యత్తు వర్తమానాలు తెలుసుకోవచ్చు, ఒక దాంతో నాశనం చేయొచ్చు, ఒక దాంతో కాలాన్ని మొత్తాన్ని మానిపులేట్ చేయొచ్చు. ఇట్లా ఒక్కొక్క రత్నానికి ఒక్కొక్క పవర్ ఉంటుంది. దాంట్లో అన్ని పవర్లు కలిపి మిక్స్ చేసింది అదృష్టరత్నం.